Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఒక నెంబర్ని, అంటే ఇప్పుడు నేను చెప్పేటటువంటి switchwordని ఇక్కడ మీ మణికట్టు మీద, అంటే లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ దగ్గర ఇక్కడ రాసుకుంటే కనుక మీరు మీకు ఎవరైతే కోరుకున్న వ్యక్తి, ఇష్టమైనటువంటి వ్యక్తి కావాలి, వాళ్ళు నంబర్స్ బ్లాక్ చేసేసారు అని చెప్పి ఇట్లా ప్రేమించిన వ్యక్తి ఏదన్నా దూరమైన వారి కోసం అవ్వచ్చు, లేదా కొంతమంది ఫ్రెండ్స్ కూడా మాట్లాడరు, అలా ఫ్రెండ్స్ ఏదన్నా మాట్లాడకపోయినా కూడా మనకేంటంటే బాగా క్లోజ్గా ఉండే వ్యక్తులు అలా దూరమైనప్పుడు ఏంటంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇట్లా మీరు ఒక న్యాయమైనటువంటి బంధం కోసం ఎవరైనా ఒక వ్యక్తి దూరమైనప్పుడు మీరు ఇక్కడ ఇట్లా రాసుకున్నప్పుడు, ఈ నెంబర్ రాసుకున్నప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ ఇక్కడే ఎందుకు రాసుకోవాలనంటే మనకి ఇక్కడ హార్ట్కు సంబంధించినటువంటి నెర్వ్, అంటే ఇక్కడ నాడి అంటారనమాట. ఇక్కడ మనం రాసుకున్నప్పుడు ఏంటంటే మన హార్ట్ దగ్గర ఆ నెర్వ్ అనేది యాక్టివేట్ అయ్యిద్ది. యాక్టివేట్ అయినప్పుడు మన మనసులో దేని గురించి అయితే మనం బాధపడుతూ ఉన్నామో ఆ వ్యక్తి మనకు దారి మనకి మనకి అంటే వాళ్ళలో మార్పు అనేది వచ్చి ఏదన్నా కోపము కానీ ఏదన్నా ఉన్నా కూడా అవి తగ్గి వాళ్ళను మనకు దారికి తీసుకురావటానికి ఇది బాగా ఇక్కడ రాయటం అనేది ఆ నెర్వ్ అనేది ఆ నెంబర్ అనేది బాగా పనిచేసిద్ది అనమాట. ఇది ఒక switchword అనమాట. ఈ స్విచ్ వర్డ్స్ మామూలుగా చాలా పవర్ఫుల్గా ఉంటాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగా కొన్ని కొన్ని స్విచ్ వర్డ్స్ ఏంటంటే ఇద్దరు వ్యక్తులను కలపటం కోసము, అలాగ మనం అందులో ఇక్కడ రాసినప్పుడు ఏంటంటే దీనికి పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనకి హార్ట్కు సంబంధించి మన మనసులో ఉన్నటువంటి వ్యక్తులు, మనం మనస్ఫూర్తిగా ప్రేమించేటటువంటి వ్యక్తులు, వాళ్ళతో మాట్లాడినప్పుడు ఏంటంటే పైకి మనము ఎంత మామూలుగా మూవ్ అవుతున్నప్పటికీ కూడా మనసులో ఒక బాధ, గుండెల్లో ఏదో ఒక తెలియని బాధ, ఎంతమంది మన చుట్టూతా ఉన్నప్పటికీ కూడా మన గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి లైఫ్లో లేరు అని అనుకున్నప్పుడు ఆ బాధను భరించడం చాలా కష్టమవుతుందన్నమాట. మనసు లేని మనుషులకైతే ఏముంటుందండి, గుండె లేని వ్యక్తులకి, అసలు మనసే లేని మనుషులకి ఎవరు ఉన్నా ఎవరు ఎవరు పోయినా వాళ్ళకేం పట్టదు, వాళ్ళ హ్యాపీని వాళ్ళు చూసుకుంటారు. కానీ అందరూ అలా ఉండలేరు కదా, అందరికీ ఫీ కొంతమందికి ఫీలింగ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. అంటే మనం అంటే ఇష్టమైనటువంటి వాళ్ళు మాట్లాడుతుంటే ఒక సంతోషము, అలా వాళ్ళతో గడి గడిపినటువంటి ఆ క్షణాలు గుర్తు తెచ్చుకోవటము, బాధ, ఇలాంటివి కొన్ని కొన్ని ఏంటంటే కొంతమంది మనసుకు తీసుకుంటా ఉంటారు, కొంతమంది దులిపేసుకుంటా ఉంటారు. అలాంటి వాళ్ళు అదృష్టవంతులు. అందరికీ అలాంటి మైండ్ సెట్ అనేది ఉండదు కదా. ఒక్కొక్కళ్ళ మైండ్ సెట్ ఏంటంటే కొంచెం వీక్గా ఉంటుంది. అలాగా దూరమైనటువంటి మనం ప్రాణంగా ప్రేమించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు సడన్ మాట్లాడుతా మాట్లాడుతా సడన్గా ఒక బ్రేక్ అనేది ఇచ్చేసినప్పుడు, లేకపోతే ఒక కారణం చొప్పున విడిపోయినప్పుడు, లేకపోతే మూడో వ్యక్తి వల్ల ఎవరన్నా ఎంటర్ అయినప్పుడు దూరమైనప్పుడు అవ్వచ్చు, అనుమానం వల్ల అవ్వచ్చు, అపార్థాల వల్ల అవ్వచ్చు, ఒక చిన్న రీజన్ని భూతద్దంలో పెట్టుకొని చూసుకొని దూరమైపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే మనసుకు చాలా చాలా బాధగా ఉంటుంది. అలాంటి వారు మాకు రావాలి, మాకు సొంతం కావాలి, ఎందుకంటే వారి ప్రేమను మేము చూసాం కాబట్టి. వారి కోపం అంటే అన్నారు ఒక మాట తప్పులేదు, మేము తీసుకుంటాము, కానీ మాకు వాళ్ళతో లైఫ్ కావాలి, గతంలో లాగా మేము సంతోషంగా వాళ్ళతో ఉండాలని చెప్పేసేసి అనుకుంటున్నాము అని చెప్పుకొని చక్కగా మీరు ఈ నెంబర్ని మీరు ఇక్కడ రాసుకోవటం వలన ఖచ్చితంగా మీకు కొన్ని క్షణాల్లోనే, కొన్ని నిమిషాల్లోనే వాళ్ళు మీ దారికి తీసుకురావటానికి ఈ నెంబర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మన హార్ట్లో ఉన్నటువంటి మనుషులు మన లైఫ్లో ఉండటానికి ఈ నెంబర్ అనేది చాలా బాగా యూజ్ అయింది. ఈ switchword అనేది అంత పవర్ఫుల్ అనమాట. ఇది ఏంటి అనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
మీకేదన్నా సమస్యలుంటే అంటే వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణము, ప్రమోషను, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా మీకు ఏదన్నా సమస్యలు ఉంటే మీరు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రాజు గారు, గురువు గారి phone number eight three two eight double three four three two nine. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా మీకు అందుతుంది.
దీనికి వచ్చేటప్పటికి మీరేంటంటే పెన్ ఒకటి తీసుకోవాలి. అది రెడ్ పెన్ అవ్వచ్చు, లేదా బ్లూ బ్లూ పెన్ అవ్వచ్చు. ఇట్లా మీకు ఏది అందుబాటులో ఉంటే గ్రీన్ కలర్, ఏ కలర్ అయినా పర్వాలా, కలర్ గురించి ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలా మీరు ఒక పెన్నుని తీసేసుకోండి. ఇక అలా తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే, ఇది అబ్బాయి అయినా చేయొచ్చు, అలాగే అమ్మాయి అయినా చేసుకోవచ్చు, భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ప్రేమించే అమ్మాయి నాతో కొంతకాలం మాట్లాడి ఇప్పుడు తను దూరం పెట్టేసేసింది, తను నా దారికి రావాలి అని చెప్పేసేసి చక్కగా చేసుకోవచ్చు. లేదా అబ్బాయి నాతో కొన్నాళ్ళు క్లోజ్గా మాట్లాడాడు, లేదు ఇప్పుడు మళ్ళీ ఏంటంటే తనకు వేరే అమ్మాయి నచ్చడం వల్ల, లేకపోతే నా మీద విసుగు వేసో, నా మా నా యొక్క అతి ప్రేమ నచ్చకో, ఎందుకంటే ప్రేమలు కూడా ఈ రోజుల్లో ఎక్కువైపోతే నచ్చట్లేదండి. ప్రేమ ఎక్కువైపోయే కొంది చులకన అనేది ఏర్పడుతుందన్నమాట అవతల వ్యక్తులకి. కాబట్టి ప్రేమను ఎక్కువగా చూపించడం కూడా ఇప్పుడు ఈ రోజుల్లో అయితే పెద్ద సమస్యగా మారిపోతుంది. కాబట్టి మీరు ప్రేమను చూపించిన చూపించేటప్పుడు కూడా లిమిట్స్ అనేవి పెట్టుకోండి. నువ్వే ప్రపంచం, నువ్వే ప్రాణము, నువ్వే లోకం, నువ్వే సర్వస్వము అని చెప్పి ఒక భర్త భార్యకు చెప్పొచ్చు, లేదా భార్య భర్తకు చెప్పొచ్చు. అది వివాహ బంధంలో ఆ మాటలు వాళ్ళు ఎన్ని చెప్పుకున్నా కూడా వాళ్ళకి అది ఓకే అవుతుంది. ఎందుకంటే అది మూడు ముళ్ళ బంధం అనేది ముడిపడిపోయింది కాబట్టి వాళ్ళు జీవితాంతం కలిసి ఉండాలి. కాబట్టి తిట్టుకున్నా కొట్టుకున్నా కాసేపటికి భార్యాభర్తలు ఒకటవుతారనమాట. కొంతమంది దూరం అయిపోతూ ఉంటారు, అసలు పర్మనెంట్గా వెళ్తూ వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకురావడానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేసింది. కానీ ఒక ప్రేమించే అమ్మాయి అవ్వచ్చు, లేదా అబ్బాయి అవ్వచ్చు, పెళ్లి కాని వాళ్ళ మధ్య ఇంత ఓవర్గా ప్రేమలు చూపించుకున్నారనుకోండి, అది మీరే చులకనైపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ లక్కు బాగుండి వారు వివాహం చేసుకుంటే పర్వాలా, లేదా చేసుకోలేదని అనుకోండి చులకన.
ఆ మితిమించినటువంటి ప్రేమ వల్ల ఏంటంటే మిమ్మల్ని మీరు తగ్గించుకున్న వాళ్ళు అవుతారు, వాళ్ళని ఎక్కడో కూర్చోబెట్టిన వాళ్ళు అవుతారు. అది అలుసుగా మాట్లాడి మీకున్నటువంటి విలువ మీరే తగ్గించుకొని వారు లేకుండా మీరు బ్రతకలేదు బ్రతకలేము అన్నట్లుగా ఇండైరెక్ట్గా మీరే వాళ్ళ వాళ్ళ కిందకి వెళ్ళిపోతున్నారనమాట. కాబట్టి అలా ఎప్పుడు కూడా చూపించండి ప్రేమను, కానీ ఒక హద్దు. వాళ్ళ అవతల వాళ్ళు మీ మీద ఎలా చూపిస్తున్నారు హద్దుల ప్రకారం, అలా మీరు కూడా హద్దుల ప్రకారం చూపించుకోండి. వాళ్ళు కావాలి అని అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరు వదులుకోరు. వదులుకోవాలి అని అనుకున్న వాళ్ళు మనం ఎన్ని చేసినా కూడా ఉండరనమాట. అది మీరు మనసుకు సంబంధించి ఆ వ్యక్తి ఎలాంటి వారు ఏంటి అనేది మీరు అర్థం చేసుకొని అవతల అలాంటి వ్యక్తుల్ని మీరు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మీ అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మరీ మొండి వాళ్ళు మూర్ఖులు అని అనుకోండి, అంత పొగరుగా ఉన్న వాళ్ళని జీవితాంతం ఎలా భరిస్తారో ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే అనుకోవచ్చు, అక్క ప్రేమించే వాళ్ళకి తెలిసిద్ది ఆ బాధ, ఎవరికైనా ఏం తెలిసిద్ది, ఇష్టమైనటువంటి వ్యక్తి జీవితంలో ఉంటే మేము ఎన్నైనా భరిస్తాము, ఎన్నైనా సహిస్తాము, వాళ్ళు మాకుంటే చాలు అని చెప్పి ఎవరికైనా అనిపించిద్ది. మీరు భరిస్తారు, మీరు సహిస్తారు, కానీ మీ ప్రేమను వాళ్ళు సహించాలిగా. వాళ్ళు వదులుకుంటే మీరు అందాక పట్టుకుంటారు. కాబట్టి ఆలోచించుకొని ఎక్కడా కూడా మీ విలువను తగ్గించుకోకుండా, మీకున్నటువంటి రెస్పెక్ట్ని తగ్గించుకోకుండా మీ మీ యొక్క గౌరవాన్ని మీరు కూడా అంటే ప్రేమని హద్దుల్లో చూపించుకోగలిగినట్లయితే ఇలాంటి విడిపోయే సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. అవతల వాళ్ళు ఎలా ఉంటున్నారో మీరు కూడా అలాగే ఉండండి. కారణాలు ఏదేమైనా కానీ సరే దూరం అయ్యారు, వాళ్ళు మా దారికి రావాలి అని చెప్పేసేసి అనుకున్నప్పుడు ఈ switchword అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అది వచ్చేటప్పటికి ఈ లెఫ్ట్ హ్యాండ్ మీద మీరు రాసుకోవాలి. ఇది అబ్బాయి అయినా రాసుకోవచ్చు, అమ్మాయి అయినా రాసుకోవచ్చు. ఆ వ్యక్తి పేరును మనసులో తలుచుకొని మీరు మార్నింగ్ మంచం మీద నుంచి లెగుస్తారు కదా, అప్పుడు ఆ సమయంలో రాసుకోండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వచ్చేటప్పటికి మన బ్రెయిన్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళని మనం ఇమాజినేషన్ చేసుకున్నప్పుడు ఏంటంటే చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. కొంతమంది అంటారు ప్రేమతో దారికి తీసుకొచ్చుకోవచ్చు కదా అని. ప్రేమతో దారికి తీసుకురావటానికి కుదరనప్పుడే మనకి ఇలాంటివి యూజ్ అవుతాయి అన్నమాట. ఇలాంటి switchwords అవ్వచ్చు లేదా పరిహారాలు అవ్వచ్చు, ఖర్చు లేని పరిహారాలు సింపుల్గా చేసుకుంటాము, ప్రయత్నిద్దాము, కుదిరితే కుదిరిద్ది, లేకపోతే లేదు. నమ్మకం అనేది ప్రయత్నించడంలో తప్పైతే లేదు కదా, ఎందుకంటే పెట్టుబడి పెట్టట్లేదు కాబట్టి. కాబట్టి నమ్మకంతో చేసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. నమ్మకం లేని వాళ్ళు చేయొద్దు, కాబట్టి అది మీరు చూసుకోండి. అలా ఇలా మీరేం చేస్తారంటే పెన్నును తీసుకోండి. పెన్నును తీసుకొని మీరు ఇట్లాగా ఈ లెఫ్ట్ హ్యాండ్ మీద మీరు ఆ వ్యక్తి ఆ వ్యక్తి పేరును మనసులో తలుచుకోండి. ఆ వ్యక్తి పేరు గీత అనుకోండి, అబ్బాయి చేస్తున్నాడు అనుకోండి, గీత నాకు ఫోన్ చెయ్యాలి, నా నెంబర్ బ్లాక్లో నుంచి తీసేసేయాలి అని చెప్పేసేసి చక్కగా మీరేం చేస్తారంటే ఆ నెంబర్ వచ్చేటప్పటికి ఏంటంటే డబల్ ఎయిట్, ఇక్కడ ఈ నెంబర్ ఇది కనిపించట్లేదు కాబట్టి నేను బ్లూ పెన్నుతో రాస్తున్నాను. ఎయిట్, నేను మీకు ఇక్కడ కనిపించకపోతే నెంబర్ నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి.
Double eight double four zero double six ఇక్కడ రాసుకోవాలి. ఇక్కడ మీకు కనిపించట్లా వీడియోలో, నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, అది మీరు ఇక్కడ హ్యాండ్ మీద రాసుకోండి, లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఆ నెంబర్ ఏంటంటే double eight double four zero double six అనేటటువంటి నెంబర్ని మీకు ఇష్టమైనటువంటి వ్యక్తి పేరును మనసులో తలుచుకొని చక్కగా ఇక్కడ రాసుకోండి, మణికట్టు మీద ఇక్కడ హ్యాండ్ దగ్గర రాసుకోండి. రాసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే అది మీకు ఎన్నిసార్లు వీలు కుదిరితే అన్నిసార్లు ఖాళీ సమయం ఏదన్నా పని పనికి వెళ్తారు బయటికి, పనికి వెళ్ళినప్పుడు ఏంటంటే జాబ్కి వెళ్ళినప్పుడు కాస్త బ్రేక్ దొరికిద్ది. అలాంటప్పుడు మీకు ఎప్పుడు ఫ్రీగా ఉన్నారు అని అనుకున్నప్పుడల్లా మీరు టైం చూసుకోవటానికి ఇట్లాగ చూసుకుంటారు కదా, చూసుకున్నప్పుడు అది చెప్పుకోండి మీరు. అలాగా ఆ వ్యక్తి పేరును మనసులో తలుచుకొని ఆ నెంబర్ని మీకు ఎన్నిసార్లు వీలు కుదిరితే అన్నిసార్లు చెప్పుకోండి. పది సార్ల, ఇరవై సార్ల, యాభై సార్ల, వంద సార్ల, మీరు ఎంత ఎక్కువగా చెప్పుకోగలిగితే అంత ఎక్కువగా మీరు సంతోషంగా ఉండటానికి, మీ మనసులో ఉన్నటువంటి స్ట్రెస్ తగ్గటానికి, ముఖ్యంగా వాళ్ళు మీకు కాల్ చేయటానికి, దూరమైనటువంటి ఆ బంధం మీకు దగ్గరకు రావటానికి ఈ switchword అనేది చాలా చాలా బాగా యూజ్ అయిద్ది. కాబట్టి చక్కగా ఇలా చెప్పుకొని మీరు ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. అలాగే వాళ్ళు ఫోన్ చే వాళ్ళు ఫోన్ చేస్తారు, ఒకవేళ చేయలేదు అని అనుకోండి, ఒక్కసారి మీరే కాల్ చేసి అడగండి, ఏంటి మాట్లాడతారా మాట్లాడరా అని చెప్పేసేసి నార్మల్గా అడగండి. మీరు ఎక్కువగా సీరియస్గా తీసుకోవద్దు, వాళ్ళతో ఎక్కువగా మాట్లాడవద్దు. మీరు నార్మల్గా మాట్లాడి మాట్లాడితే మాట్లాడతామని చెప్పండి, లేకపోతే మాకు కుదరదని చెప్పండి అని చెప్పేసేసి సే ఎస్ఆర్ నో అని చెప్పి ఒక మాట అడిగేసేసి మీరు సైలెంట్గా మీ పని మీరు చేసుకోండి. ఖచ్చితంగా ఇది నమ్మకంతో చేసుకోండి. చాలా సింపుల్గా అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే మీకు దూరమైనటువంటి బంధం కోసము, మీరు సంతోషంగా ఉండటం కోసము ఈ switchword అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకొని మీకున్నటువంటి సమస్య నుంచి బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అన్నింటికీ మించి పని పాట లేకుండా వాళ్ళే లోకంగా వాళ్ళే పిచ్చిగా బ్రతకొద్దు. వాళ్ళు ఎలాగైతే వాళ్ళ పనులు చూసుకుంటున్నారో మీరు కూడా మీ పనులు చూసుకుంటా మీ పనుల్లో బిజీగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు వచ్చేస్తారనమాట. ఎందుకంటే ఒక మనిషి ఒక మనిషిని ఇష్టపడటానికి అందం అనేది ముఖ్యం కావచ్చు, కానీ అందంతో పాటుగా వారు చేసేటటువంటి పనిని కూడా వాళ్ళు గమనిస్తారు. కాబట్టి అది కూడా మీరు గుర్తుంచుకోండి. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.